ఓం శాంతి. నాలుగు నాలుగు రెండు వేల ఇరవై ఐదు. మధురమైన పిల్లలు, ఇప్పుడు మీరు పురుషోత్తములుగా తయారయ్యేందుకు పురుషార్థం చేస్తున్నారు. దేవతలు పురుషోత్తములు, ఎందుకంటే వారు పావనులు. మీరు పావనంగా అవుతూ ఉన్నారు. ప్రశ్న: అనంతమైన తండ్రి తన పిల్లలైన మీకు శరణు ఎందుకు ఇచ్చారు? జవాబు: ఎందుకంటే మనమందరము చెత్తకుండీలో పడి ఉన్నాము. తండ్రి మనల్ని చెత్తకుండీ నుండి బయటకు తీసి పుష్పాలుగా తయారు చేస్తారు. ఆసురీ గుణాలు కలవారిని దైవీ గుణాలు కలవారిగా తయారు చేస్తారు. డ్రామానుసారంగా తండ్రి వచ్చి మనల్ని చెత్త నుండి బయటకు తీసి దత్తత తీసుకుని తనవారిగా చేసుకున్నారు. పాట: ఈరోజు ఉదయం ఉదయమే ఎవరొచ్చారు? ఓం శాంతి. రాత్రిని పగలుగా చేయడానికి తండ్రికి రావాల్సి ఉంటుంది. తండ్రి వచ్చారని ఇప్పుడు పిల్లలైన మీకు తెలుసు. ముందు మనం శూద్రవర్ణానికి చెందినవారిగా ఉండేవారము, శూద్రబుద్ధి కలవారిగా ఉండేవారము. వర్ణాల చిత్రం కూడా అర్థం చేయించేందుకు చాలా మంచిది. మనం ఈ వర్ణాల చక్రంలో ఎలా తిరుగుతాము అనేది పిల్లలైన మీకు తెలుసు. ఇప్పుడు మనల్ని పరంపిత పరమాత్మ శూద్రుల నుండి బ్రాహ్మణులుగా తయారు చేశారు. కల్పకల్పము కల్పం యొక్క సంగమయుగంలో మనం బ్రాహ్మణులుగా అవుతాము. బ్రాహ్మణులను పురుషోత్తములు అని అనరు, పురుషోత్తములు అని దేవతలంటారు. బ్రాహ్మణులు పురుషోత్తములుగా తయారయ్యేందుకు ఇక్కడ పురుషార్థం చేస్తారు. పతితం నుండి పావనంగా తయారయ్యేందుకు తండ్రిని పిలుస్తారు. కనుక స్వయాన్ని ప్రశ్నించుకోవాలి, నేను ఎంతవరకు పావనంగా అవుతున్నాను? విద్యార్థులు కూడా చదువు కొరకు విచారసాగర మంతనం చేస్తారు కదా. ఈ చదువు ద్వారా మేము ఈ విధంగా తయారవుతాము అని అర్థం చేసుకుంటారు. దేవతలుగా అయ్యేందుకు ఇప్పుడు మనం బ్రాహ్మణులుగా అయ్యామని పిల్లలైన మీ బుద్ధిలో ఉంది. ఇది అమూల్యమైన జీవితం, ఎందుకంటే మీరు ఈశ్వరీయ సంతానం. ఈశ్వరుడు మీకు రాజయోగాన్ని నేర్పిస్తున్నారు, పతితం నుండి పావనంగా తయారు చేస్తున్నారు. తద్వారా మీరు పావన దేవతలుగా అవుతారు. వర్ణాలపై అర్థం చేయించడం చాలా మంచిది.
సన్యాసులు మొదలైన వారు ఈ విషయాలను అంగీకరించరు. కానీ ఎనభై నాలుగు జన్మల లెక్కను అర్థం చేసుకోగలరు. సన్యాస ధర్మస్థులమైన మేము ఎనభై నాలుగు జన్మలు తీసుకోము అని కూడా వారు అర్థం చేసుకోగలరు. ఇస్లాములు, బౌద్ధులు మొదలైన వారు కూడా మేము ఎనభై నాలుగు జన్మలు తీసుకోము అని అర్థం చేసుకుంటారు. అయితే వారు పునర్జన్మలు తీసుకుంటారు, కానీ తక్కువ తీసుకుంటారు. మీరు అర్థం చేయించినట్లయితే వెంటనే అర్థం చేసుకుంటారు. అర్థం చేయించే యుక్తి కూడా కావాలి. పిల్లలైన మీరిక్కడ సమ్ముఖంగా కూర్చున్నారు. బాబా మీ బుద్ధిని రిఫ్రెష్ చేస్తున్నారు. ఇతర పిల్లలు కూడా ఇక్కడికి రిఫ్రెష్ అయ్యేందుకు వస్తారు కదా. మిమ్మల్ని అయితే బాబా వీటిని ధారణ చేయండి అని చెప్తూ రోజూ రిఫ్రెష్ చేస్తారు. మనం ఎనభై నాలుగు జన్మలు ఎలా తీసుకుంటాము, శూద్రుల నుండి బ్రాహ్మణులుగా ఎలా అయ్యాము అని బుద్ధిలో ఇవే ఆలోచనలు నడుస్తూ ఉండాలి. బ్రహ్మ సంతానము బ్రాహ్మణులు. ఇప్పుడు బ్రహ్మ ఎక్కడి నుండి వచ్చారు? తండ్రి అర్థం చేయిస్తున్నారు, నేను వీరికి బ్రహ్మ అన్న పేరు పెడతాను. ఈ బ్రహ్మ కుమార కుమారీలు ఎవరైతే ఉన్నారో వీరంతా ఒక పరివారం. కావున వీరు తప్పకుండా దత్తత తీసుకోబడిన వారే. తండ్రే దత్తత తీసుకుంటారు. వారిని తండ్రి అని అంటారు, దాదా అని అనరు. తండ్రిని తండ్రనే అంటారు. ఆస్తి అనేది తండ్రి నుండే లభిస్తుంది. కొందరిని పినతండ్రులు, మావయ్యలు లేక వారి వంశం వారు కూడా దత్తత తీసుకుంటారు. బాబా ఒక ఉదాహరణ వినిపించారు కదా. ఒక పాప చెత్తకుండీలో పడి ఉంటే ఆమెను ఎవరో బయటకు తీసి ఒకరికి దత్తత కోసం ఇచ్చారు. ఎందుకంటే వారికి పిల్లలు లేరు. ఆ పాప ఎవరి ఒడిలోకైతే వెళ్ళిందో వారినే అమ్మా నాన్న అని అనడం మొదలు పెడుతుంది కదా. అలాగే ఇది అనంతమైన విషయం. పిల్లలైన మీరు కూడా ఈ అనంతమైన చెత్తకుండీలో పడి ఉన్నట్లు ఉన్నారు. విషయ వైతరణి నదిలో పడి ఉన్నారు. ఎంత మురికిగా అయిపోయారు. డ్రామానుసారంగా తండ్రి వచ్చి ఈ చెత్తకుండీ నుండి బయటకు తీసి మిమ్మల్ని దత్తత తీసుకున్నారు. తమో ప్రధానతను చెత్త అనే అంటారు కదా. ఆసురీ గుణాలు కల మనుషులు దేహాభిమానులు. కామక్రోధాలు కూడా పెద్ద వికారాలు కదా. మీరు రావణుడి యొక్క పెద్ద చెత్తకుండీలో పడి ఉండేవారు.
వాస్తవానికి మీరు శరణార్థులు కూడా. ఇప్పుడు మీరు ఈ చెత్త నుండి బయటపడి పుష్పాల వంటి దేవతలుగా తయారయ్యేందుకు అనంతమైన తండ్రి శరణులోకి వచ్చారు. ఈ సమయంలో మొత్తం ప్రపంచమంతా ఒక పెద్ద చెత్తకుండీలో పడి ఉంది. తండ్రి వచ్చి పిల్లలైన మిమ్మల్ని చెత్త నుండి బయటకు తీసి తనవారిగా చేసుకుంటారు. కాని చెత్తలో పడి ఉన్నవారు దానికి ఎలా అలవాటు పడిపోయి ఉన్నారంటే వారిని బయటకు తీసినా కానీ మళ్లీ వారికి ఆ చెత్తే నచ్చుతుంది. తండ్రి వచ్చి అనంతమైన చెత్త నుండి బయటకు తీస్తారు. బాబా, మీరొచ్చి మమ్మల్ని పుష్పాలుగా తయారు చేయండి. ముళ్ళడవి నుండి బయటకు తీసి పుష్పాలుగా తయారు చేయండి. భగవంతుని పూల తోటలో కూర్చోబెట్టండి. ఇప్పుడు అసురుల అడవిలో పడి ఉన్నాము అని పిలుస్తారు కూడా. తండ్రి పిల్లలైన మిమ్మల్ని పూల తోటలోకి తీసుకువెళ్తారు. శూద్రుల నుండి బ్రాహ్మణులుగా అయి మళ్లీ దేవతలుగా అవుతారు. అది దేవతల రాజధాని. బ్రాహ్మణులకు రాజ్యం లేదు. పాండవులు అన్న పేరుంది కానీ పాండవులకు రాజ్యం లేదు. రాజ్యాన్ని ప్రాప్తి చేసుకునేందుకు తండ్రితో పాటు కూర్చున్నారు. అనంతమైన రాత్రి ఇప్పుడు పూర్తయి అనంతమైన పగలు ప్రారంభమవుతుంది. ఉదయం ఉదయమే ఎవరు వచ్చారు అన్న పాటను విన్నారు కదా. రాత్రిని తొలగించి పగలును తయారు చేయడానికి ఉదయం ఉదయమే వస్తారు. అనగా స్వర్గం యొక్క స్థాపనను మరియు నరకం యొక్క వినాశనాన్ని చేయించడానికి వస్తారు. ఈ విషయం బుద్ధిలో ఉన్నా సరే సంతోషం ఉంటుంది. ఎవరైతే కొత్త ప్రపంచంలో ఉన్నత పదవిని పొందేవారున్నారో వారెప్పుడూ తమ ఆసురీ స్వభావాన్ని చూపించరు. ఏ యజ్ఞం ద్వారానైతే ఇంత ఉన్నతంగా తయారవుతారో ఆ యజ్ఞానికి ఎంతో ప్రేమతో సేవ చేస్తారు. ఇటువంటి యజ్ఞంలోనైతే ఎముకలను సైతం ఇచ్చేయాలి. స్వయాన్ని చూసుకోవాలి. ఈ నడవడికతో నేను ఉన్నత పదవిని ఎలా పొందుతాను? మీరు అర్థం చేసుకోలేనంతటి చిన్నపిల్లలైతే కాదు కదా. రాజులు ఎలా తయారవుతారు, ప్రజలు ఎలా తయారవుతారు అనేది అర్థం చేసుకోగలరు. బాబా కూడా రాజులు మొదలైన వారు బాగా పరిచయమున్న అనుభవజ్ఞులైన రథాన్ని తీసుకున్నారు. రాజుల దాసదాసీలకు కూడా ఎంతో సుఖం లభిస్తుంది. వారు రాజులతో పాటే ఉంటారు, కానీ వారిని దాసదాసీలని అంటారు. వారికి సుఖమైతే ఉంటుంది కదా. రాజు రాణి ఏదైతే తింటారో అదే వారికి కూడా లభిస్తుంది. అలా బయటి వారెవరూ తినలేరు కదా.
దాసీలలో కూడా నంబర్వారుగా ఉంటారు. కొందరు అలంకరించేవారుంటారు, కొందరు పిల్లలను సంభాళించేవారుంటారు, కొందరు ఊడవడం మొదలైన పనులు చేసేవారుంటారు. ఇక్కడి రాజులకే ఇంతమంది దాసదాసీలుంటే మరక్కడ ఎంత ఎక్కువ మంది ఉంటారు? ప్రతి ఒక్కరికి వారి వారి బాధ్యత ఉంటుంది. వారు నివసించే స్థానం వేరుగా ఉంటుంది. వారేమీ రాజు రాణుల వలె అలంకరింపబడి ఉండరు. సర్వెంట్ క్వార్టర్స్, సేవకుల గృహాలుంటాయి కదా. వారు తప్పకుండా రాజభవనాల లోపలకు వస్తారు, కానీ ఉండేది మాత్రం సర్వెంట్ క్వార్టర్స్లోనే. కావున తండ్రి బాగా అర్థం చేయిస్తున్నారు, నేను ఉన్నతోన్నతంగా తయారవ్వాలి అని మీపై మీరు దయ చూపించుకోండి. మనమిప్పుడు శూద్రుల నుండి బ్రాహ్మణులుగా అయ్యాము. ఇది ఎంతటి సౌభాగ్యం! ఆ తర్వాత దేవతలుగా అవుతాము. ఈ సంగంయుగం చాలా కళ్యాణకారి అయినది. మీకు సంబంధించిన ప్రతి విషయంలోనూ కళ్యాణం నిండి ఉంది. భండారాలో కూడా యోగంలో ఉండి భోజనం తయారు చేసినట్లయితే అందులో ఎంతోమంది కళ్యాణం నిండి ఉంది. శ్రీనాథ ద్వారంలో భోజనాన్ని పూర్తి నిశ్శబ్దంలో ఉండి తయారు చేస్తారు. వారికి శ్రీనాథుడే గుర్తుంటారు. భక్తులు తమ భక్తిలో బాగా ఆనందంగా నిమగ్నమై ఉంటారు. అలా మీరు జ్ఞానంలో ఆనందంగా నిమగ్నమై ఉండాలి. శ్రీకృష్ణునికి ఏ విధంగా భక్తి జరుగుతుందంటే ఇక అది వర్ణించలేము. బృందావనంలో ఇద్దరు కుమార్తెలున్నారు. వాళ్ళు పూర్తి భక్తురాళ్ళు. వాళ్ళు మేమిక ఇక్కడే ఉంటాము, శ్రీకృష్ణుడి స్మృతిలో ఇక్కడే శరీరాన్ని వదులుతాము అని అంటారు. మంచి ఇంటిలో ఉండండి, జ్ఞానం తీసుకోండి అని వారికి ఎంతో చెప్తారు. కానీ వాళ్ళు మేమిక్కడే ఉంటాము అని అంటారు. అటువంటి వారిని భక్త శిరోమణులు అని అంటారు. శ్రీకృష్ణుడిపై ఎంతగా బలిహారమవుతారు. ఇప్పుడు మీరు తండ్రిపై బలిహారమవ్వాలి. మొట్టమొదట ప్రారంభంలో ఎంతమంది శివబాబాపై బలిహారమయ్యారు? లెక్కలేనంతమంది వచ్చారు. కాని ఎప్పుడైతే భారత్లోకి వచ్చారో అప్పుడు ఎంతో మందికి వారి ఇళ్ళు వాకిళ్ళు గుర్తుకు రావడం మొదలైంది. ఎంతమంది వెళ్ళిపోయారు? గ్రహచారం ఎంతో మందిపై కూర్చుంటుంది కదా. కాసేపు ఒక దశ, మరి కాసేపు ఇంకొక దశ వారిపై కూర్చుంటుంది.
బాబా అర్థం చేయించారు. ఎవరైనా వస్తే వారిని అడగండి, మీరెక్కడికి వచ్చారు? బయట బ్రహ్మ కుమార కుమారీలు అన్న బోర్డు చూశారు. ఇదొక పరివారం కదా. ఒకరు నిరాకార పరంపిత పరమాత్మ, ఆ తర్వాత ప్రజాపిత బ్రహ్మ కూడా గాయనం చేయబడ్డారు. వీరందరూ వారి పిల్లలు. శివబాబా తాతగారు వారి నుండి వారసత్వం లభిస్తుంది. వారు సలహా ఇస్తున్నారు, నన్ను స్మృతి చేసినట్లయితే మీరు పతితం నుండి పావనంగా అయిపోతారు. కల్పపూర్వం కూడా తండ్రి ఇటువంటి సలహానిచ్చారు. ఇది ఎంత ఉన్నతమైన చదువు! మేము తండ్రి నుండి వారసత్వాన్ని తీసుకుంటున్నాము అని ఇది కూడా మీ బుద్ధిలో ఉంది. పిల్లలైన మీరు మనుషుల నుండి దేవతలుగా తయారయ్యే చదువును చదువుతున్నారు. మీరు తప్పకుండా దైవీ గుణాలను ధారణ చేయాలి. మీ భోజన పానీయాలు, మాట, వ్యవహారం ఎంత రాయల్గా ఉండాలి. దేవతలు ఎంత తక్కువగా తింటారు. వారిలో ఇది తినాలి, అది తినాలి అనే లోపమేమీ ఉండదు. ముప్పై ఆరు రకాల వంటకాలు తయారవుతాయి, కానీ వారు ఎంత తక్కువ తింటారు. భోజన పానీయాల విషయంలో ఆకర్షణ కలిగి ఉండడం, దీనిని కూడా ఆసురీ నడవడికనే అంటారు. దైవీ గుణాలను ధారణ చేయాలంటే భోజన పానీయాలు చాలా శుద్ధంగా మరియు సాధారణంగా ఉండాలి. కాని మాయ ఎలా ఉందంటే అది పూర్తిగా రాతి బుద్ధి కలవారిగా చేసేస్తుంది. దాంతో ఇక పదవి కూడా అలాంటిదే లభిస్తుంది. తండ్రి అంటారు, మీ కళ్యాణం చేసుకునేందుకు దైవీ గుణాలను ధారణ చేయండి. బాగా చదువుకుని ఇతరులను కూడా చదివించినట్లయితే మీకే బహుమానం లభిస్తుంది. ఆ బహుమానాన్ని తండ్రి ఇవ్వరు, మీరు మీ పురుషార్థంతో దానిని పొందుతారు. స్వయాన్ని చూసుకోవాలి. నేనెంతవరకు సేవ చేస్తున్నాను, నేను ఏమవుతాను, ఈ సమయంలో శరీరం వదిలేస్తే ఏం లభిస్తుంది? బాబాను ఎవరైనా అడిగితే బాబా వెంటనే చెప్తారు. ఈ నడవడిక ద్వారా వీరు ఫలానా పదవిని పొందుతారని అర్థమవుతుంది. పురుషార్థమే చేయకపోతే కల్ప కల్పాంతరాల కొరకు స్వయాన్ని నష్టపరుచుకుంటారు. మంచి సేవ చేసేవారు తప్పకుండా మంచి పదవిని పొందుతారు. ఫలానా వారు వెళ్లి దాసదాసీలుగా అవుతారని లోలోపల తెలుస్తుంది, కాని బయటకు ఆ మాట చెప్పలేరు.
స్కూల్లో కూడా విద్యార్థులు నేను సీనియర్గా అవుతానా లేక జూనియర్గా అవుతానా అన్నది అర్థం చేసుకోగలరు. ఇక్కడ కూడా అలాగే. ఎవరైతే సీనియర్లుగా ఉంటారో వారు రాజు రాణులుగా అవుతారు. జూనియర్లు తక్కువ పదవిని పొందుతారు. షావుకార్లలో కూడా సీనియర్లు మరియు జూనియర్లు ఉంటారు. దాసదాసీల్లో కూడా సీనియర్లు మరియు జూనియర్లు ఉంటారు. సీనియర్లుగా ఉండేవారి పదవి ఉన్నతంగా ఉంటుంది. ఊడ్చే పని చేసే దాసీకి రాజమహల్ లోపలకు వచ్చే అనుమతి ఉండదు. ఈ విషయాలన్నింటినీ పిల్లలైన మీరు బాగా అర్థం చేసుకోగలరు. అంతిమంలో ఇంకా అర్థం చేసుకుంటూ ఉంటారు. ఉన్నతంగా తయారు చేసే వారిపై గౌరవం కూడా ఉంచాల్సి ఉంటుంది. చూడండి, కుమారుగా ఉన్నారు, వారు సీనియర్ కావున గౌరవం ఉంచాల్సి ఉంటుంది. తండ్రి పిల్లలకు అటెన్షన్ ఇప్పిస్తున్నారు. ఏ పిల్లలైతే మహారథులో వారిపై గౌరవం ఉంచండి. గౌరవం ఉంచకపోతే తమపై తాము పాపభారాన్ని పెంచుకుంటారు. ఈ విషయాలన్నింటి పట్ల తండ్రి అటెన్షన్ ఇప్పిస్తున్నారు. నంబర్ వారుగా ఎవరిని ఎలా గౌరవించాలి అన్న విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. బాబాకైతే ప్రతి ఒక్కరి గురించి తెలుసు కదా. నీవు ఇలా ఉన్నావు అని ఎవరితోనైనా నేరుగా అంటే వారు ద్రోహులుగా అవ్వడంలో ఆలస్యం చేయరు. ఇక దాంతో కుమారీలు, మాతలు మొదలైన వారిపై కూడా బంధనాలు ఏర్పడతాయి. ఎన్నో అత్యాచారాలను సహించాల్సి వస్తుంది. బాబా, మమ్మల్ని వీరు చాలా విసిగిస్తున్నారు, మేమేం చేయాలి అని చాలా వరకు మాతలే రాస్తూ ఉంటారు. అరే, మీపై బలవంతం చేయడానికి మీరేమైనా జంతువులా? మీకు లోలోపల కోరిక ఉంది, అందుకే ఏం చేయాలి అని అడుగుతున్నారు. ఇందులోనైతే అడగాల్సిన విషయమేమీ లేదు. ఆత్మ తనకు తానే మిత్రువు, తనకు తానే శత్రువు. మీకేం కావాలంటే అది చేయండి. మీరు అడుగుతున్నారు అంటే మీ కోరికున్నట్లు. ముఖ్యమైన విషయం స్మృతి. స్మృతి ద్వారానే మీరు పావనంగా అవుతారు. ఈ లక్ష్మీనారాయణలు నంబర్ వన్ పావనులు కదా. మమ్మ ఎంత సేవ చేసేవారు. మేము మమ్మ కంటే తెలివైన వారము అని ఎవ్వరూ అనలేరు. మమ్మ జ్ఞానంలో అందరికంటే చురుగ్గా ఉండేవారు. యోగం విషయంలో చాలామందిలో లోపం ఉంది. వారు స్మృతిలో ఉండలేకపోతారు. మరి స్మృతి చేయకపోతే వికర్మలు ఎలా వినాశనమవుతాయి?
అంతిమ సమయంలో స్మృతిలోనే శరీరం వదలాలి అని నియమం చెప్తుంది. శివబాబా స్మృతిలోనే ప్రాణం తనువు నుండి బయటకు పోవాలి. ఒక్క తండ్రి తప్ప ఇంకెవరూ గుర్తుకు రాకూడదు. దేని పట్ల ఆసక్తి ఉండకూడదు. దీనిని అభ్యాసం చేయవలసి ఉంటుంది. మనం అశరీరిగా వచ్చాము, మళ్ళీ అశరీరిగా అయి వెళ్ళాలి. పిల్లలకు పదే పదే అర్థం చేయిస్తూ ఉంటారు. చాలా మధురంగా తయారవ్వాలి. దైవీ గుణాలు కూడా ఉండాలి. దేహాభిమానపు భూతం ఉంటుంది కదా. తమపై తాము చాలా అటెన్షన్ ఉంచాలి. చాలా ప్రేమగా నడుచుకోవాలి. తండ్రిని స్మృతి చేయండి మరియు చక్రాన్ని స్మృతి చేయండి. చక్రం యొక్క రహస్యాన్ని ఎవరికైనా అర్థం చేయిస్తే వారు ఆశ్చర్యపోతారు. ఎనభై నాలుగు జన్మల గురించే ఎవరికీ గుర్తుండదు అన్నప్పుడు ఇక ఎనభై నాలుగు లక్షల జన్మలను ఎవరైనా ఎలా గుర్తుంచుకోగలరు? కనీసం ఆలోచనలో కూడా రాదు. ఈ చక్రాన్నే బుద్ధిలో గుర్తుంచుకున్నా అహో సౌభాగ్యము. ఇప్పుడీ నాటకం పూర్తవుతుంది. పాత ప్రపంచంపై వైరాగ్యం ఉండాలి. బుద్ధియోగం శాంతిధామం మరియు సుఖధామంలో ఉండాలి. గీతలో కూడా మన్మనాభవ అని ఉంది. గీతను చదివేవారెవ్వరికీ మన్మనాభవ యొక్క అర్థం తెలియదు. పిల్లలైన మీకు తెలుసు. భగవాన్ వాచ, దేహపు సర్వ సంబంధాలను వదిలి స్వయాన్ని ఆత్మగా భావించండి. ఇలా ఎవరన్నారు? స్వయంగా తండ్రి. కొందరు మేము శాస్త్రాలనే నమ్ముతాము, భగవంతుడే వచ్చి చెప్పినా మేం నమ్మము అని అంటారు. వారు అలా శాస్త్రాలను చదువుతూనే ఉంటారు. భగవంతుడు వచ్చారు, వారు రాజయోగాన్ని నేర్పిస్తున్నారు, స్థాపన జరుగుతోంది. ఈ శాస్త్రాలు మొదలైనవన్నీ భక్తి మార్గానికి చెందినవి. భగవంతుడిపై నిశ్చయం ఉన్నట్లయితే వారసత్వాన్ని తీసుకోవడంలో నిమగ్నులవుతారు. ఇక వారి భక్తి కూడా ఆగిపోతుంది. కాని నిశ్చయం ఏర్పడినప్పుడే కదా ఇది జరుగుతుంది. అచ్చా, మధురాతి మధురమైన సికీలదే పిల్లలకు మాతా పిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. మొదటి పాయింట్, దేవతలుగా అయ్యేందుకు చాలా రాయల్ సంస్కారాలను ధారణ చేయాలి. భోజన పానీయాలను చాలా శుద్ధంగా మరియు సాధారణంగా ఉంచుకోవాలి. లోభంలోకి రాకూడదు. తమ కళ్యాణం చేసుకునేందుకు దైవీ గుణాలను ధారణ చేయాలి.
రెండవ పాయింట్, మీపై మీరు అటెన్షన్ పెట్టుకుంటూ అందరితో చాలా ప్రేమగా నడుచుకోవాలి. మీకంటే సీనియర్లు ఎవరైతే ఉన్నారో వారి పట్ల తప్పకుండా గౌరవం ఉంచాలి. చాలా చాలా మధురంగా అవ్వాలి. దేహాభిమానంలోకి రాకూడదు. వరదానము, గతించిపోయిన విషయాలను దయార్థ హృదయులుగా అయి ఇముడ్చుకునే శుభచింతక భవ. ఒకవేళ ఎవరివైనా బలహీనతకు సంబంధించిన గతించిపోయిన విషయాలను ఎవరైనా వినిపిస్తే శుభ భావనతో పక్కకు తప్పుకోండి. వ్యర్థ చింతన లేక బలహీనతకు సంబంధించిన విషయాల చర్చ పరస్పరం జరగకూడదు. గతించిపోయిన విషయాలను దయార్థ హృదయులుగా అయి ఇముడ్చుకోండి. ఇముడ్చుకుని శుభభావనతో ఆ ఆత్మ పట్ల మనసా సేవ చేస్తూ ఉండండి. సంస్కారాలకు వశమై ఎవరైనా తప్పుగా మాట్లాడినా, చేసినా లేక విన్నా సరే దానిని పరివర్తన చేయండి. ఒకరి నుండి రెండో వారి వరకు, రెండో వారి నుండి మూడో వారి వరకు వెళ్తూ ఇలా వ్యర్థ విషయాల మాల తయారవ్వకూడదు. ఇటువంటి అటెన్షన్ పెట్టడం అనగా శుభచింతకులుగా అవ్వడము. స్లోగన్: సంతుష్టమణులుగా అయినట్లయితే ప్రభుప్రియులుగా, లోకప్రియులుగా మరియు స్వయం ప్రియులుగా అవుతారు. అవ్యక్త సూచనలు: కంబైన్డ్ రూపపు స్మృతి ద్వారా సదా విజయులుగా అవ్వండి. శరీరము మరియు ఆత్మ కంబైన్డ్గా ఉంటేనే జీవితం ఉంటుంది. ఒకవేళ ఆత్మ శరీరం నుండి వేరైపోతే జీవితం సమాప్తమైపోతుంది. అలాగే కర్మయోగి జీవితం అనగా యోగం లేకుండా కర్మ ఉండదు, కర్మ లేకుండా యోగం ఉండదు. సదా కంబైన్డ్గా ఉన్నట్లయితే సఫలత లభిస్తూ ఉంటుంది. ఓం శాంతి.